ఇక్కడ ఒక పేపర్ కటింగ్ న్యూస్ మీరు చూడొచ్చు. ఆర్మీ నిర్ణయం సరైనదే, గుడిలోనికి రావటానికి నిరాకరించిన క్రైస్తవ సైనికుడిని విధుల నుంచి తొలగింపు. అసలు 20 సంవత్సరాలు నేను సర్వీస్ చేశానండి. ఎక్కడ కూడా ఇటువంటి ఒక రిలీజియన్కి సంబంధించి కోర్ట్ మార్షల్ అవ్వటం అనేది నేను ఇప్పటివరకు చూడనే లేదు, వినను కూడా లేదు. ఎందుకంటే ఈ రిలీజియన్కి ఇండియన్ ఆర్మీలో తావే లేదు. భిన్నత్వంలో ఏకత్వం అనే ఒకే ఒక మాటకి అర్థం ఏదైనా మీరు ప్రాపర్గా తెలుసుకోవాలంటే డిఫెన్స్ సర్వీసెస్లో ఒక్క సంవత్సరం సర్వీస్ చేసినా మీకు అర్థమైపోతుంది ఇక్కడ కుల మత ప్రాంతాలకి తావే లేదన్న విషయం. కానీ ఇక్కడ ఒక ఆఫీసరే ఈ విధమైన సంఘటనకి కారణమయ్యాడంటే చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది మొత్తం దేశాన్ని కూడా. ఇతని పేరు సామ్యూల్ కమలేష్. ఇతను తమిళనాడుకు చెందిన వ్యక్తి. ఇతను 2017లో ఆఫీసర్స్గా జాయిన్ అయ్యాడు 3 కేవలరీలో. కేవలరీ అంటే ఇది అశ్వదళానికి సంబంధించిన ఒక రెజిమెంట్ ఇది. అయితే ఈ ఆర్మీలో కొన్ని వెసులుబాట్లు కల్పించడం జరిగిందనమాట. ఆ వెసులుబాట్లు ఒకసారి మనం గమనిస్తే కొన్ని రెజిమెంట్స్ వారి ప్రాంతాల వారీగా డివైడ్ చేయడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ మన సౌత్ సైడ్ 5 స్టేట్స్ని తీసుకునేసి సౌత్ యూనిట్స్గా డివైడ్ చేయడం జరిగింది. మద్రాస్ రెజిమెంట్స్ అని అనడం జరుగుతుంది ఇన్ఫెంట్రీలో అయితే. అలాగే నార్మల్గా ఆర్టిలరీ కానీ ఇలా కొన్ని ఈ రెజిమెంట్స్లో మనం చూసినట్లయితే మద్రాస్ రెజిమెంట్స్గా డివైడ్ చేయడం జరిగిందనమాట. అప్పుడు ఏమవుతుందంటే కేరళ, తమిళనాడు, ఆంధ్ర, కర్ణాటక ఇలా కొన్ని సౌత్ సైడ్ యూనిట్స్ని కలిపి ఒక రెజిమెంట్గా తయారు చేయడానికి కారణం ఏంటంటే వారికి లాంగ్వేజ్ పరంగా కానీ అలాగే అక్కడ కల్చర్ పరంగా కానీ చాలా వరకు కలిసి ఉండే అవకాశం ఉంటుంది. అలాగే అటు మనం నార్త్ సైడ్ తీసుకున్న కుమావున్ అని చెప్పేసి మహార్ అనేసి మహారాష్ట్ర వాళ్ళని మహార్ రెజిమెంట్లుగా, అలాగే అస్సాం రెజిమెంట్స్, అస్సాం అరుణాచల్ ప్రాంతాల్లో ఉన్న ఆ వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారిని అస్సాం రెజిమెంట్స్లో ఇలా రకరకాలుగా ఆ రెజిమెంట్స్ని డివైడ్ చేయడం జరిగింది. దాన్ని బట్టి వారు సర్వీస్ చేయడానికి ఈజీగా ఉంటుంది. అలాగే యుద్ధ సమయాల్లో కూడా వాళ్ళ లోకల్ లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో అవి చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుందన్నమాట ఆ యుద్ధంలో. ఎందుకంటే అది నేషనల్ లాంగ్వేజ్ కానీ అలాగే ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాదు. అలాంటప్పుడు వాళ్ళ మధ్య జరగబోయే కాన్వర్సేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ లోకల్ లాంగ్వేజ్లో మాట్లాడినప్పుడు ఆ ఎనిమీస్ ఈ యొక్క లాంగ్వేజ్ని డీకోడ్ చేయలేని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు మనం ఆ యొక్క పోరాటాన్ని ఈజీగా ముందుకు తీసుకెళ్లి విజయం సాధించే అవకాశం ఉంటుంది. కనుక ఇలా చాలా రకాలుగా వీటిని రెజిమెంట్స్గా డివైడ్ చేయడం జరిగిందనమాట. అలాగే పర్సనల్గా కూడా చాలా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. మెయిన్ థింగ్స్ ఏంటనేది నేను చెప్తున్నాను ఇక్కడ. అయితే ఇక్కడ ఏమైందంటే 3 కేవలరీ అనేది సిక్ రెజిమెంట్ అనమాట. సిక్ రెజిమెంట్ అంటే సిక్ అంటే మనకు తెలిసిందే, పంజాబ్ వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఇక్కడ. ఆ సిక్ రెజిమెంట్లో గురుద్వారా ఉంటుంది, దానికి తగిన విధంగానే రిలీజియన్ ప్లేస్ అనేది ఉంటుంది. అయితే ఇక్కడ ఏమవుతుందంటే ఈ సామ్యూల్ అనే ఈ వ్యక్తి ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో అతను ఒక కమాండింగ్ ఆఫీసర్ లెవెల్లో ఉన్న వ్యక్తి. ఒక ఆఫీసర్ అంటే ఎంతో మందిని ఇన్స్పైర్ చేసే విధంగా ఎంతో మందికి గైడ్ చేయవలసి వస్తుంది. అలాంటి ఒక వ్యక్తి ఆ యొక్క రెజిమెంట్ యొక్క మందిర్ పీరియడ్ వీక్లీ వన్స్ అనేది తప్పకుండా ఉంటుంది. ఆ వీక్లీ వన్స్లో అందరూ అక్కడ పాల్గొనాల్సి ఉంటుంది. మన రిలీజియన్ వేరు వేరైనా కానీ అక్కడ అందరూ కలిసి ఒక యూనిఫామ్ అనేది క్రియేట్ అవుతుంది. అంటే అందరు కలిసి ఆ పీరియడ్ అనేది అటెండ్ అవ్వాలి. ఆ తర్వాత మన రిలీజియన్, మన సెంటిమెంట్స్ ఏమైనా ఉంటే అది మన దగ్గరే ఉంచుకోవాలి. మన పర్సనల్ టైంలో మనం వాటిని అన్నింటినీ ఫాలో అయ్యే అవకాశం ఉంది. ఇలాంటి ఆలోచన ఏమైనా ఉన్నాయంటే అది మనం ఓన్గా మన ఇంటి దగ్గర చూసుకోవాలి. కానీ ఇక్కడ ఒక రెజిమెంట్లో అందరూ కంబైన్డ్గా ఉన్న టైంలో ఒక పీరియడ్ అటెండ్ చేయలేదు అంటే అది తప్పకుండా అతను కోర్టు మార్షల్కి అర్హుడనే చెప్పాలి. ఇక్కడ ప్రతి చిన్న పనికి కూడా ఆర్మీ రూల్స్ వర్తిస్తాయండి. ఆ ఆర్మీ రూల్స్ ఫాలో అవ్వకుంటే ఇలాంటి కఠిన పరిస్థితులు తప్పకుండా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది ఈ వీడియో మొత్తం నేను చెప్పడానికి, ఈ వీడియోలో ఈ విషయాలన్నీ చెప్పడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఫ్యూచర్లో ఎవరైనా మన పిల్లలు ఎవరైతే ఉంటారో మన రెండు స్టేట్స్ తెలంగాణ, ఆంధ్ర, ఎవరైతే ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సెస్లో చేరాలనుకుంటున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో ఒక కనువిప్పు కావాలి. అక్కడ రిలీజియన్కి అసలు ప్లేసే లేదు. ఎట్టి పరిస్థితుల్లో రిలీజియన్ గురించి మాట్లాడడం కానీ, పీరియడ్స్కి అటెండ్ చేయకుండా ఉండటం కానీ ఇలాంటి ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. ఇది ఇంత చిన్న తప్పుకే ఉద్యోగాల నుంచి తొలగిస్తారంటే తప్పకుండా తొలగిస్తారండి. ఎందువల్ల అంటే మనం ఒకసారి భర్తీ అయ్యి ట్రైనింగ్ చేసిన తర్వాత ఫైనల్గా మనం ఒక రిక్రూట్ నుండి ఒక సోల్జర్గా కన్వర్ట్ అయ్యేటప్పుడు మనకి ఒక శబ్దం అనేది ప్రమాణం చేయించడం జరుగుతుంది. మన అక్కడ మన దేశానికి మనం ఎంతో విలువ, మన ఇండియన్ ఆర్మీ ఎంతో విలువనిచ్చే ఆ గన్స్ అన్నింటినీ కూడా అక్కడ లేఅవుట్ చేసి ఆ గన్స్ మీద ప్రమాణం చేస్తూ ఆర్మీ రూల్స్ని తూచా తప్పకుండా పాటిస్తాము. అలాగే నింగి, నేల, నీరు ఎక్కడైనా ఎటువంటి పోరాటానికైనా సిద్ధం. అవసరమైతే నా ప్రాణాన్ని ఇవ్వటానికైనా లేదా ఎనిమీస్ ప్రాణాన్ని తీయడానికైనా నేను సిద్ధము అనే విధంగా ప్రమాణం చేయడం జరుగుతుంది. దానికి తలొగ్గి మనం సర్వీస్ మొత్తం కూడా ఆఖరి వరకు చేయవలసిన పరిస్థితి అక్కడ ఉంటుంది. ఇందులో చాలా ముఖ్యమైన కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు చెప్తానండి. ఈ ఆర్మీ రూల్స్ ఎంత కఠినంగా ఉంటాయి, అసలు ఒక సోల్జర్ ఎంత డిసిప్లిన్గా ఉండటానికి కారణం ఏంటనేది కూడా మనకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక్కడ మన ఇష్టం వచ్చినట్టు మనం ఉంటామంటే ఇక్కడ కుదరదు. అసలు అక్కడ మీరు ఒక్క నిమిషం కూడా సర్వీస్ చేయలేరండి. సో ఇక్కడ ఈ కొన్ని ఎగ్జాంపుల్స్ మీరు విన్నారంటే మీకు అర్థమైపోతుంది. మనము సెలవుకి వెళ్ళేసి ఒక్క గంట లేటుకు వచ్చినా కూడా ఆ ముందు నుంచి ఇన్ఫామ్ చేయాలి అక్కడ ఉన్న ఆఫీసర్స్. లేదు ఇన్ఫామ్ చేయలేదు అంటే మనం పనిష్మెంట్కి అర్హులం. వారు ఏ పనిష్మెంట్ ఇస్తున్నారు, వారు మనం చేసిన మిస్టేక్కి ఏ ఆర్మీ రూల్ వర్తిస్తుందని ప్రాపర్గా చెక్ చేసి మరి మనకు ఆ పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే బయట మనం మన పిల్లలు ఏదైతే మనం ఏదైతే పోకిరి వేషాలు వేస్తామో ఇలాంటి పోకిరి వేషాలు వేసినా కూడా మనల్ని కోర్టు మార్షల్ చేసే అవకాశం ఉంది. అలాగే ఈవెన్ మనము కటింగ్ చేయించుకోకపోయినా కూడా, అలాగే గడ్డం రోజు కంటిన్యూగా తప్పకుండా చేయాలి. ఒక్కరోజు గడ్డం చేయకపోయినా మనము ఆ యొక్క శిక్షకి అర్హులమని అర్థం చేసుకోవాలి. ఇలా మీరు స్టెప్ బై స్టెప్ ఒక డ్యూటీకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక్క నిమిషం లేట్ అయినా లేదా ఒక్క 2 సెకండ్స్ ఎలర్ట్గా లేరని తెలిసినా ఇట్లా ఒకదానికొకటి ప్రతిదీ లింక్ అయి ఉంటుంది. ఈవెన్ మనం భోజనానికి టయానికి వెళ్ళకపోయినా, భోజనం టయానికి చేయకపోయినా, అలాగే మనము అక్కడ ఫ్యామిలీ తీసుకెళ్ళినప్పుడు తీసుకెళ్లే ముందు వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోయినా, ఫ్యామిలీని మీరు మన కంటోన్మెంట్ నుండి బయటికి తీసుకెళ్తున్న ప్రతిదీ కూడా వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలి. ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందించిన తర్వాతనే మనం అక్కడ చేయాలి. అంటే ఓవరాల్గా సర్వీస్ మొత్తం కూడా ఇండియన్ ఆర్మీలో ఇండియన్ ఆర్మీ రూల్స్తో మనం పకడ్బందీగా మనల్ని ప్యాక్ చేయడం జరుగుతుంది. అప్పుడే ఆ వ్యక్తి ఆ దేశ రక్షణ వ్యవస్థలో ఒక భాగం అవడం జరుగుతుంది. ఆఖరి వరకు కూడా అతను పర్ఫెక్ట్గా ఒక డిసిప్లిన్ని మెయింటైన్ చేయడం జరుగుతుంది. దేశానికి ఒక కవచంలా తను పనిచేయడం జరుగుతుంది అనమాట. అర్థమైంది కదండి. ఇక్కడ ఇంకా కొన్ని కఠినమైన కొన్ని పనిష్మెంట్స్ ఏ విభాగాల్లో వస్తాయో తెలుసా? మన దగ్గర ఒక I card issue చేయడం జరుగుతుంది. ఇండియన్ ఆర్మీలో మనం జాయిన్ అయ్యి రిక్రూట్ నుంచి ఒక జవాన్గా మనం రూపుదిద్దుకున్న సమయంలో ఒక I card మనకి ఇష్యూ చేయడం జరుగుతుంది. ఆ I card అనేది చాలా ఇంపార్టెంట్. వారి యొక్క సర్వీస్ ఎలా చేశాడు అతననే దాన్ని ప్రతిబింబిస్తుంది ఈ I card అనేది, ఐడెంటిటీ కార్డ్ ఇండియన్ ఆర్మీలో ఒక సోల్జర్కి. అలాగే అతను దాంతోపాటు మళ్ళీ తనకు ఏదైనా పర్సనల్ వెపన్ ఏదైతే ఉంటుందో దాంతో తను ఎలా బిహేవ్ చేస్తున్నాడు అనే దాన్ని కూడా ఇక్కడ ఒక విధంగా చూడాలి. దాంతో ఏదైనా మిస్బిహేవ్ అంటే కొన్ని సందర్భాల్లో లాప్రవేశ వల్ల ఆ యొక్క వెపన్ అనేది పోగొట్టుకోవటం, లేదంటే తనకి ఇష్యూ చేసిన బుల్లెట్స్ ఉన్నాయి వాటిని పోగొట్టుకోవటం, ఇలా ఏది జరిగినా కానీ చాలా పెద్ద శిక్ష అనేది ఉంటుందన్నమాట. తప్పకుండా కోర్ట్ మార్షల్ వేసేదా, ఇంకా వేరే ఏముండదు. ఈ కోర్ట్ మార్షల్ అంటే ఏంటో తెలుసా? కోర్ట్ మార్షల్ ఆ రీజన్ బట్టి ఉంటుంది. ఈ ఒకటి బయట ఇక్కడ మనం ఏదైతే సివిల్లో పోకిరీలా ప్రవర్తిస్తామో ఏదన్నా జరిగింది అంటే పొరపాటుగా దానికి కోర్టు మార్షల్ అయ్యే అవకాశం ఉంటుంది మనకు మన మీద వచ్చే కంప్లైంట్ బట్టి. రెండు, దేశద్రోహం ఏదైనా చేశామంటే కోర్టు మార్షల్ తప్పకుండా చేస్తారు. ఇక్కడ కోర్టు మార్షల్ అంటే విధుల నుంచి తొలగించడమే కాదు, మనం ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత కూడా సివిల్ జైల్లో కూడా పడేయడం జరుగుతుంది. మనకి ఎటువంటి బెనిఫిట్స్, ఒక 10 years మనం సర్వీస్ చేసామంటే మన సేవింగ్స్ ఉన్నాయి కదా, అవైనా ఇస్తారేమో అనుకుంటే అక్కడ అది కూడా ఇవ్వరండి. అలాగే ఇక ఫ్యామిలీకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఫ్యామిలీ కోసమైనా ఆలోచించడం అనే సెంటిమెంట్స్ అనేవి ఇక్కడ ఉండవు, ఎమోషన్స్ అనేవి. ఓకేనా? ఐ కార్డ్ని మనం ఎక్కడైనా పోగొట్టినా కానీ, రెండోది దేశద్రోహం చేసినా, ఏదైనా వెపన్స్ విషయంలో ఏదైనా లాపరవాహి జరిగినా, ఇక మూడోది సివిల్లో ఏదైనా చేయకూడని పని చేసినా, ఇలాంటి విషయాల్లో చాలా కఠినంగా వ్యవహరించడం జరుగుతుంది. నాలుగోది, ఒక్క 10 రూపాయలు దొంగతనం చేసినా కూడా ఆర్మీలో తప్పకుండా దీనికి కూడా ఈ యొక్క ఏమంటారు ఈ కోర్టు మార్షల్ అనేది చేయడం జరుగుతుంది. ఇక్కడ ఎక్కడ కూడా మీరు ఎన్ని కోర్టులకు వెళ్ళండి, ఎక్కడికైనా వెళ్ళండి, ఈ విషయంలో ఏదైతే జడ్జిమెంట్ ఇచ్చారో Supreme Court లో ఆర్మీ ఇతన్ని విధుల నుంచి తొలగించడం సబమే అని ఏ విధంగా అయితే వీరు ఇక్కడ క్లియర్గా చెప్పారో అదే విధంగా ఆర్మీని ఎవరు అపోజ్ చేయడానికి లేదు. అలా ఉండబట్టే మన దేశం ఈ విధంగా ఇప్పటికీ వరల్డ్లో శక్తికరమైన ఆర్మీస్లో 4వ ప్లేస్లో ఉంది. ఇన్ని యుద్ధాలు చేసినప్పటికీ ఇంతగా పటిష్టంగా ఉంది అంటే కారణం ఈ ఆర్మీ రూల్స్ అని అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. ఇదండి నేను కొన్ని ఎగ్జాంపుల్స్ మీకు వివరించాను, అది ఎందుకు సబము అనేది వివరించాను. ఇలాంటివి వీడియోస్ అనేవి చాలా ముఖ్యమైనది, ఎందుకంటే మన నెక్స్ట్ జనరేషన్ ఎవరైతే ఆర్మీలోకి వెళ్ళాలనుకుంటున్నారో వారి మనసులో నుంచి ఇలాంటి భావాలు అనేది పూర్తిగా తొలగించుకొని మరి ఆర్మీ మన దేశ సేవకు అనేది వెళ్ళాలి. కానీ ఇలాంటి విషయాల్ని అనవసరంగా ఇంటర్ఫేర్ అయిపోయి వారి యొక్క జీవితాలను మాత్రం దయచేసి పాడు చేసుకోవద్దండి. ఒక్క 10 లక్షల మంది 140 కోట్ల మంది భారతీయులకి ప్రొటెక్షన్గా బోర్డర్లో పోరాడుతున్నారు. వారెవ్వరు కూడా ఒకరికొకరు తెలియదు నేను ఫలానా మతం ఫలానా ఊరు అని చెప్పేసి. ఇక్కడ కుల మత ప్రాంతాలకు అనేది అస్సలు ప్లేస్ అనేది ఉండనే ఉండదు. నా దేశం నాకు ముఖ్యం, దానికోసం నేను ఏదైనా చేయడానికి సిద్ధమనే విధంగా ఈ సోల్జర్స్ పనిచేయాలి తప్ప ఈ రీజన్స్ అనేది రిలీజన్ అనేది అసలు ఎక్కడ వీటికి తావులేదు ఇక్కడ సర్వీస్లో. మిగతా సివిల్లో ఇంకా మనకు తెలిసిన విషయమే, రిలీజియన్తోనే మన దేశం చాలా వరకు ప్రాబ్లంలో పడుతుందని అందరికీ తెలుసు. ఇంకో విషయం ఏంటంటే మిగతా కంట్రీస్ అన్నీ మీరు గమనిస్తే చాలా వరకు ఒకే క్యాస్ట్ సంబంధించిన వాళ్ళు ఉంటారు కాబట్టి అక్కడ ఒకే క్యాస్ట్కి సంబంధించిన జవాన్స్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇంత ప్రాబ్లమ్స్ రావు. ఒక మన భారతదేశంలో మాత్రమే ఇన్ని కులాలు మతాలు ఉన్నప్పటికీ భిన్నత్వంలో ఏకత్వాన్ని చాటి చెప్పేది ఒక ఉంది అంటే అది ఒక ఇండియన్ ఆర్మీ మాత్రమే. సో ఇండియన్ ఆర్మీ ద్వారా మనం నేర్చుకోవాల్సింది చాలా ఉంది. రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇండియన్ ఆర్మీకి. ఈరోజు మనం ఎంత ప్రశాంతంగా ఉన్నామంటే దానికి కారణం కూడా ఇండియన్ ఆర్మీ. సో ఇదండి విషయము. ఈ యొక్క సామ్యూల్ కమలేష్ అనే ఈ వ్యక్తి ఒక ఆఫీసర్ స్థాయిలో ఉండి కూడా ఎంతో మందిని ఇన్స్పైర్ చేయాల్సిన వ్యక్తి రిలీజియన్ విషయంలో ఇలా కోర్టు మార్షల్ అవడం అనేది చాలా బాధాకరమైన విషయము. సో ఇలాంటి విషయాలకి మరలా తావు లేకుండా ఇలాంటి డిసిజన్ అనేది ఇండియన్ ఆర్మీ కానీ, హైకోర్టు కానీ, సుప్రీంకోర్టు కానీ తీసుకోవడం చాలా అద్భుతమైన విషయం అనే చెప్పాలి. ఇదండి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you for watching this video. జై.